హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం ఢిల్లీకి సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు పదమూడవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఢిల్లీలో ధరలు చూసుకుంటే వాళ్ళ నిన్నటితో పోలిస్తే ఒక వంద నుంచి నూట యాభై రూపాయలు తక్కువగా అయితే నడుస్తున్నాయి. కాకపోతే బ ధరలు అయితే భారీగానే ఉన్నాయండి. ఇంకా ఈరోజు సెకండ్ రకం చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై వరకు అయితే సెకండ్ రకం అయితే నడుస్తున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీలన్నీ కూడా ఆరు వందల పైనుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే నడుస్తున్నాయండి. ఇంకా ఈరోజు ఢిల్లీలో టాప్ రేట్ల విషయానికి వచ్చినట్లయితే ఏడు వందల యాభై పైనుంచి ఎనిమిది వందల పైనుంచి అని చెప్పచ్చు, వెయ్యి లోపు ఈ టాప్ రేట్లు అయితే నడుస్తున్నాయండి ఢిల్లీలో. ఇవాళ బయట బండ్లు అనేటివి ఎక్కువగా వచ్చినట్లయితే చెప్తున్నారు అక్కడ వ్యాపారస్తులు. సో బండ్లు అనేవి ఎక్కువగా రావడంతో నిన్నటితో పోలిస్తే వాళ్ళ ధరలు అనేటివి ఒక వంద నూట యాభై రూపాయలు అయితే తగ్గినాయి. అయినా కూడా వెయ్యి రూపాయల వరకు అయితే ధరలు అయితే నడుస్తున్నాయండి ఢిల్లీలో. ఇది ఢిల్లీకి సంబంధించి టమాటా ధరల వివరాలు. నెక్స్ట్ వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఏమి ఎట్లా అని తెలియజేస్తాను. అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.